సుభాష్ అంబికకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి సుభాష్ ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాడు కదా, నాకెందుకు ఫోన్ చేస్తున్నాడు అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. విహారీ మీటింగ్లో ఉంటాడు కదా, అత్తయ్య you carry on అని చెప్పి విహారీ చెప్పడంతో అంబిక బయటికి వస్తుంది. ఇక్కడే ఉన్నావు కదా, ఎందుకు కాల్ చేస్తున్నావు అని సుభాష్ దగ్గరకు వెళ్ళి అంబిక అడుగుతూ ఉంటుంది. మనం డేంజర్లో ఉన్నాం అంబిక అని సుభాష్ చెప్తూ ఉంటాడు. డేంజర్లో ఉన్నామా అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఆ దామోదర్ వాళ్ళు విహారీ ఆఫీస్లో ఉన్నాడని తెలిసి ఆఫీస్కి బయలుదేరారంట. విహారీ ఆ దామోదర్ వాళ్ళకి ఎదురు పడ్డాడే అనుకో, మనం చేసిన తప్పులన్నీ కూడా పూసగుచ్చినట్టు విహారీకి చెప్పేస్తారు. అప్పుడు మన పరువు విహారీ ముందు పోతుంది అని సుభాష్ చెప్తూ ఉంటే అసలు వాళ్ళెందుకు ఇక్కడికి వస్తున్నారు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఏముంది, మనం చేసిన ప్రతి పనిని విహారీకి చెప్పడం కోసమే వస్తున్నారు. విహారీ ఆఫీస్లో ఉన్నట్టు ఎవరో ఆ దామోదర్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఓ my God, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి అంబిక సుభాష్తో అంటూ ఉంటుంది. మరోవైపు కనక మహాలక్ష్మికి పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి కదా. ఇక పంతులు గారు ముహూర్తం చూస్తూ ఉంటారు. అమ్మగారు దయచేసి నేను చెప్పేది వినండి, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదమ్మగారు, నాకు ఇష్టం లేని పెళ్లి జరిపిస్తే నేను సుఖంగా ఉంటానని ఎలా అనుకుంటున్నారు అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి, ఎందుకు నువ్వు అంతలా కంగారు పడుతున్నావు? నిన్ను మేము పువ్వుల్లో పెట్టి చూసుకుంటాము. నా కొడుకు నిన్ను కోహినూరు వజ్రంలా చూసుకుంటాడు. ఎందుకంటే నా కొడుకు చేసేది సహస్రమ్మ కంపెనీలోనే కదా అని చెప్పి పెళ్లి కొడుకు తల్లి అంటూ ఉంటుంది. చూడు లక్ష్మి, ఇప్పటి వరకు నువ్వు చేసింది చాలు, చూసింది చాలు, ఇక ఇంతటితో అన్నీ వదిలేశాయి. నీకు ఇతనితో పెళ్లి జరుగుతుంది, నువ్వు కోడలిగా వాళ్ళ ఇంట్లో అడుగు పెడుతున్నావు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మగారు నేను చెప్పేది వినరు, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్తున్నాను కదా అని కనక మహాలక్ష్మి అంటుంది. లక్ష్మి ఇంకా చాలు ఆపు అని పద్మాక్షి అంటుంది. పంతులు గారు నిశ్చితాంబూలాల సంగతి చూడండి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే చూస్తున్నానమ్మా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక కాసేపటికి పంతులు గారు నిశ్చితాంబూలాలు ఇక మార్చుకోండమ్మా అని చెప్పి చెప్పడంతో కనక మహాలక్ష్మి తరపున వసుధ అలాగే పెళ్లి కొడుకు తల్లి తండ్రి ఇద్దరు కలిసి నిశ్చితాంబూలాలు మార్చుకుంటూ ఉంటారు. కనక మహాలక్ష్మి ఒక్కసారిగా వాటిని విసిరి కొడుతుంది. ఇక పరిగెత్తుకుంటూ తన రూమ్కి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి వెనకే సహస్ర లక్ష్మి రూమ్కి వస్తుంది. లక్ష్మి, ఏం చేస్తున్నావు నువ్వు? వాళ్ళ ముందు మా పరువు తీశావు, మా పరువు పోగొట్టాలనుకుంటున్నావా అని సహస్ర అంటూ ఉంటుంది. మీ పరువు గురించి ఆలోచిస్తున్నారు కానీ నా మనసు గురించి ఆలోచించట్లేదేంటమ్మా? నా మనసుకి ఇష్టం లేని పని ఎందుకు చేస్తున్నారు అని కనక మహాలక్ష్మి అంటుంది. నీ మనసుకి ఇష్టం లేదా? నీ మనసు వీడు నీకు సరితూగడని చెప్తుందా? లేకపోతే వీడికంటే అందగాడు కోటీశ్వరుడు నీకు వస్తాడని చెప్తుందా? వీడే నీకు ఎక్కువ, వీడితోనే నీకు పెళ్లి జరగాలి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది.
ఇంతకు మించి నీకు మంచి సంబంధం రావటం అన్నది కుదరదు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే, సహస్రమ్మ ఎందుకమ్మా నన్ను అంతలా ఇబ్బంది పెడుతున్నారు, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్తున్నాను కదా, నాకు ఈ పెళ్లి వద్దు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, సరే నీకు ఈ పెళ్లి ఇష్టం లేదు అంటున్నావు, ఈ పెళ్లి ఇష్టం లేకపోవడానికి కారణం ఏంటో ఒకే ఒక్క కారణం చెప్పు అని చెప్పి సహస్ర కనక మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే యమున వచ్చి అక్కడ జరుగుతుందంతా కూడా చూస్తూ ఉంటుంది. అమ్మ సహస్ర, ఎవరి వ్యక్తిగత విషయాలు వాళ్ళకు ఉంటాయి, అలాంటప్పుడు అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఏంటత్తయ్య గారు మీరేం మాట్లాడుతున్నారు? లక్ష్మిని తీసుకొచ్చి ఆశ్రయం ఇచ్చి కడుపు నిండా తిండి పెడితే సరిపోతుందా? లక్ష్మికి పెళ్లి జరిపించాలి అనే బాధ్యత ఉండాలి. ఆ బాధ్యతను నేను తీసుకొని లక్ష్మికి పెళ్లి చేసి ఇంటి నుంచి బయటకు పంపించేద్దాం అనుకుంటుంటే మీరు సంతోషపడాలి కానీ నొచ్చుకుంటారెందుకు అని చెప్పి సహస్ర అంటుంది. లక్ష్మి పెళ్లి చేసుకోను అనటానికి ఒకే ఒక కారణం చెప్పమంటున్నాను, ఆ కారణమే చెప్పలేకపోతుంది అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, ప్రతి విషయంలో కారణం చెప్పాల్సిన అవసరం ఉండదమ్మా, ఎవరి బాధలు ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, వదిలేయచ్చు కదా అని యమున అంటూ ఉంటే, వదిలేయను, లక్ష్మికి పెళ్లి జరగాలి, లక్ష్మి ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి, లక్ష్మి నీకు ఆఖరి అవకాశం ఇస్తున్నాను, నువ్వు ఈ పెళ్లి చేసుకోను అనటానికి నేను తెచ్చిన సంబంధం వద్దనటానికి కారణం ఏంటో ఒకే ఒక్క కారణం చెప్పు అని సహస్ర చెప్తూ ఉంటే, ఇప్పుడు ఆ కారణాలన్నీ చెప్పలేవనమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఎనఫ్ ఎనఫ్ ఆఫ్ చెయ్యి, ఇంకా చాలు, రెండు రోజుల్లో నీకు పెళ్లి జరిగిపోవాల్సిందే, ఇప్పుడు ఈ నిశ్చితార్థం అయిపోవాల్సిందే అని చెప్పి సహస్ర చెప్తుంది. ఆ మాట విని కనక మహాలక్ష్మి యమున షాక్ అవుతారు. ఇక మరోవైపు పండు విహారికి ఫోన్ చేస్తూ ఉంటాడు. విహారీ బాబు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఆఫీస్లో ఉన్నాడా లేదా అని చెప్పి పండు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు విహారీ మీటింగ్ చెప్తూ ఉంటాడు. ఇక అంబిక సుభాష్ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అంబిక ఏదో ఒకటి చెయ్యి, ఇప్పుడు ఆ దామోదర్ వాళ్ళు ఇక్కడికి వచ్చారనుకో మన బండారం అంతా బయట పడిపోతుంది అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. నువ్వేం కంగారు పడకు సుభాష్, నేను ఏదో ఒకటి చేస్తాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక అంబికను సుభాష్ను చూస్తున్న చారుకేశ మాత్రం కాసేపట్లో ఈ ఆఫీస్లో ఉన్న నీ అధికారం అంతా కూడా రోడ్డున పడబోతుంది అంబిక అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కాసేపటికి సుభాష్ ఏదో ఒకటి చేద్దాము, బయటికి వెళ్దాం రా అంబిక, విహారీని ఆఫీస్ నుంచి బయటకు పంపిద్దాం, లేకపోతే ఆ దామోదర్ వాళ్ళు మన హిస్టరీని సినిమా స్టోరీలా విహారీకి చెప్తారు అని చెప్పి చెప్తూ ఉంటే విహారీ ఇక్కడ నుంచి వెళ్ళలేడే అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక విహారీ మీటింగ్ చెప్తూ, గైస్ ఇప్పుడు నేను చెప్పినవన్నీ గుర్తు పెట్టుకోండి, మీరు ఈ నాలెడ్జ్తో బిజినెస్లోకి వచ్చారనుకో కొత్తగా సంపాదించుకునేది ఏముండదు, ఉన్నదే పోతుంది, అందుకనే నాలెడ్జ్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకొని బిజినెస్ స్టార్ట్ చేయండి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సీ you guys అని విహారీ చెప్పడంతో వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అత్తయ్య వీళ్ళకు బిజినెస్ స్టార్ట్ చేసే మినిమం నాలెడ్జ్ కూడా లేదు, ఇలాంటి వాళ్ళతో మీటింగ్ అరేంజ్ చేశావు అని విహారీ అంటూ ఉంటాడు. సరే విహారీ, ఇప్పుడు జరిగిన దానికి సారీ, ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకుంటాను, నీకు హెడేక్గా ఉన్నట్టుంది, ఇంటికి వెళ్ళిపో, రెస్ట్ తీసుకో అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. లేదత్తయ్య, ఇంకా కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళను అప్సెట్ చేయడం ఎందుకు, మళ్ళీ బయటకు వెళ్ళి మన గురించే రూమర్స్ తీసుకొస్తారు, ఇదంతా జరగటం అవసరమా అనిపిస్తుంది, అందుకే అత్తయ్య.
వాళ్ళతో మాట్లాడదాం అనుకుంటున్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే నీ ఇష్టం విహారీ అని చెప్పి అంబిక అంటుంది. ఇక మరోవైపు మావయ్య ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకొచ్చిస్తావా, మొన్న తెచ్చావు కదా అలా అని విహారీ చారుకేష్ని అడుగుతూ ఉంటే సరే అల్లుడు ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి చారుకేశ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు పండు పరిగెత్తుకుంటూ విహారీ ఆఫీస్ దగ్గరకు వస్తాడు. అమ్మా నేను విహారీ బాబుతో మాట్లాడాలి, విహారీ బాబు ఆఫీస్లో ఉన్నారా అని చెప్పి రిసెప్షనిస్ట్ని పండు అడుగుతూ ఉంటాడు. ఉన్నారు అని చెప్పి ఆ అమ్మాయి చెప్పడంతో ఒకసారి సార్తో మాట్లాడాలి, ఫోన్ చేసి పండు వచ్చాడని చెప్పండి అని చెప్పి పండు చెప్పడంతో రిసెప్షనిస్ట్ విహారీకి ఫోన్ చేస్తుంది. సార్ మీ ఇంటి దగ్గర నుంచి పండు అంట మీతో మాట్లాడాలంట వచ్చాడు అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్పడంతో పంపించండి అని చెప్పి విహారీ చెప్తాడు. ఇక పండు పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరికి వెళ్తాడు. ఏంటి పండు ఆఫీస్కి వచ్చావు, ఏదో అర్జెంటుగా మాట్లాడాలన్నావంట అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ బాబు లక్ష్మమ్మకి ఇంటి దగ్గర పెళ్లి చూపులు అరేంజ్ చేశారు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. లక్ష్మికి పెళ్లి చూపులా అని విహారీ షాకింగ్గా లేచి నుంచుంటాడు. అసలు ఏం జరిగిందంటే బాబు అని చెప్పి పండు జరిగిందంతా కూడా విహారీకి చెప్తూ ఉంటాడు. పాపం లక్ష్మమ్మ ఏమీ చెప్పలేక తనలో తానే బాధపడిపోతుంది. లక్ష్మమ్మకు ఈ పెళ్లి చూపులు ఇష్టం లేదు బాబు, సహస్రమ్మే బలవంతంగా చేస్తున్నారు, యమునమ్మ ఎటు ఏం చెప్పలేకపోతున్నారు, మీరే ఎలాగైనా వచ్చి ఈ పెళ్లి చూపుల్ని ఆపాలి బాబు అని పండు చెప్తూ ఉంటే సరే పండు అర్జెంటుగా ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి విహారీ అంటాడు. ఇక మరోవైపు దామోదర్ వాళ్ళు ఆఫీస్కి వస్తారు. రిసెప్షనిస్ట్ దగ్గరకు వెళ్ళి ఏమ్మా మీ విహారీ ఎక్కడా, అలాగే ఆ అంబిక వాళ్ళు ఎక్కడా అని చెప్పి దామోదర్ అడుగుతూ ఉంటే సార్ కాస్త రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి అని చెప్పి రిసెప్షనిస్ట్ అంటూ ఉంటుంది. ఏంటమ్మా రెస్పెక్ట్ ఇచ్చేది, వాళ్ళని పిలిపించి ముందు అని చెప్పి రిసెప్షనిస్ట్తో దామోదర్ గొడవ పడుతూ ఉంటాడు. అప్పుడే విహారీ పండు ఇద్దరు కూడా అలా బయటికి వస్తూ ఉంటారు. అంబిక దామోదర్ని చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. వాళ్ళు వచ్చేశారు, ఇప్పుడు విహారీ ముందు మన గుట్టు రట్టవుతుంది సుభాష్ అని చెప్పి అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. అదే టైంకి విహారీ కూడా అటు నుంచి వస్తూ ఉంటే విహారీ కూడా వస్తున్నాడు, ఏం చేయాలి అని అంబిక టెన్షన్ పడుతూ ఉంటే సుభాష్ విహారీని చూసి విహారీ ఇటే వస్తున్నాడు అంబిక అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి, నా బుర్ర పని చెయ్యట్లేదు, కాసేపు సైలెంట్గా ఉండు సుభాష్ అని చెప్పి అంబిక చెప్తుంది. ఇదంతా చూస్తూ చారుకేశ చాటుగా ఉండి అంబిక నిన్ను తోలు బొమ్మను చేసి ఆట ఆడుకుంటుంటే ఎంత కిక్కొస్తుందో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక విహారీ పండు ఇద్దరు కలిసి చాలా కోపంగా అలా ఆఫీస్లోంచి బయటికి వస్తూ ఉంటే అంబిక ఏం చేయాలో అర్థం కాక సుభాష్ మనమే వెళ్ళి ఆ దామోదర్ని డైవర్ట్ చేద్దాము, ఈ లోపల విహారీ బయటికి వెళ్ళిపోతాడు అని చెప్పి అంబిక చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావు అంబిక అని సుభాష్ అంటాడు. రా సుభాష్ వెళ్దాం అని చెప్పి అంబిక సుభాష్ ఇద్దరు కలిసి దామోదర్ దగ్గరకు వెళ్తారు. ఏంటి దామోదర్ గారు ఇలా వచ్చారు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. మాకు ఇస్తా అన్న ప్రాజెక్ట్ ఏదండి, ప్రాజెక్ట్ ఇవ్వకపోతే ప్రాజెక్ట్ కోసం మేము ఇచ్చిన డబ్బులైనా మాకు రీఫండ్ చేయండి అని చెప్పి దామోదర్ అడుగుతూ ఉంటే ఆ ప్రయత్నంలోనే ఉన్నాము ఇస్తాము అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో సుభాష్ దామోదర్ ఇద్దరు కూడా కాస్త ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ ఉంటారు. ఈలోపు అంబిక ఏంటి దామోదర్ గారు నిల్చొనే మాట్లాడుతున్నారు, రండి నా క్యాబిన్కి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పి దామోదర్ని క్యాబిన్కి తీసుకెళ్ళిపోతుంది. ఈలోపు విహారి అలా మెల్లగా బయటికి వెళ్ళిపోతాడు. దామోదర్ గారు, అంబిక చాలా మందికి ప్రాజెక్టులు ఇచ్చింది, మీకు కూడా తప్పకుండా ఇస్తుంది, కాస్త నా పైన నమ్మకం ఉంచండి అని చెప్పి అంబిక దామోదర్కి చెప్తూ ఉంటుంది. చూస్తాను, ఎన్ని రోజులో చూస్తాను, మీరు నేను అడిగిన ప్రాజెక్ట్ నాకు ఇవ్వలేదనుకో విహారీ ముందు మీ బండారం బయట పెడతాను, మీరు చేసినవన్నీ కూడా సినిమా రూపంలో విహారికి చూపించేస్తాను అని చెప్పి దామోదర్ అంబికకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విహారీ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టున్నాడు అంబిక అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు విహారీ ఇంటికి వెళ్తే పరిస్థితి ఏంటి అంబిక అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. నాకైతే తెలీదు, మనమైతే సేఫ్ అని చెప్పి అంబిక చెప్తుంది. ఇక మరోవైపు సహస్ర తన చేతిలో ఉంగరం పట్టుకొని కనక మహాలక్ష్మిని ఉంగరం తీసుకోమని చెప్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.